చాలా ఆప్షన్స్ చూశారు కదా అందరూ. వెబ్ ఆప్షన్స్ అనే ఆప్షన్ ఇప్పుడు డి డిజేబుల్ చేశారు కదా. సీట్ allotment రిలీజ్ చేసిన టైంలో సీట్ allotment అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ పైన క్లిక్ చేసినప్పుడు మీకు వెబ్సైట్లో ఇలా త్రీ ఆప్షన్స్ వస్తాయి. Allotment order, self reporting, web options report అనేది. వెబ్ ఆప్షన్స్ రిపోర్ట్ అంటే మీరు ఆల్రెడీ ఏవైతే వెబ్ ఆప్షన్స్ ఇచ్చారో ఆ ఆప్షన్స్ ఇక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ ఏంటంటే అలాట్మెంట్ ఆర్డర్ అంటే మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చింది అనేది అలాట్మెంట్ ఆర్డర్లో మీకు అలాట్మెంట్ ఆర్డర్ డిస్ప్లే అవుతుంది. సో ఇలా మీకు శాంపుల్గా లాస్ట్ ఇయర్స్ అలాట్మెంట్ లెటర్ ఇలా చూపిస్తాను చూడండి. ఇందులో మీ హాల్ టికెట్ నెంబర్, మీకు వచ్చిన ర్యాంకు, మీ నేమ్, ఫాదర్ నేమ్తో పాటు ఇలా మీకు ఏ కాలేజీలో ఏ బ్రాంచ్లో సీట్ వచ్చిందనేది డిస్ప్లే ఉంటుంది. Vignan Institute of Information Technology Electronics and Electrical and Electronics Engineering triple E. So మీరు ఇచ్చిన చాయిస్ ఫిల్లింగ్ బేస్ చేసుకొని మీకు ఏ కాలేజీలో ఏ బ్రాంచ్లో సీట్ వచ్చింది అనేది ఇలా డిస్ప్లే ఉంటుంది. ఇక్కడ ఫీజు కూడా డిస్ప్లే వస్తుంది. ఫీజు డిస్ప్లే అవ్వగానే ఎవరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు ఎవరికైతే ఫీ రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ వచ్చిందో ఆ ఫీజు అనేది టోటల్గా కాలేజ్ యొక్క ట్యూషన్ ఫీజు ఇక్కడ వచ్చింది ఏదైతే ఉంటుందో గవర్నమెంట్ పే చేస్తుంది. సో ఇక్కడ ఎవరికైతే ఫీ రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉండదో tuition fee to be paid by the candidate at the time of admission అనేది ఇక్కడ డిస్ప్లే ఉంటుంది. అది మీరు కాలేజ్లో అడ్మిట్ అవుతున్న టైంలో పే చేయాలి. దీనికి సంబంధించి కాలేజ్ ఫీ విషయం క్లారిఫికేషన్ ఇంకొక వీడియోలో స్పెషల్గా చేస్తాను. ఫీ అమౌంట్ పే చేయాల్సిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఈ వీడియోలో జస్ట్ మీకు అలాట్మెంట్ లెటర్ ఎలా ఉంటుంది, డీటెయిల్స్ ఎలా ఉంటాయి మాత్రం చూడండి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఫీ రింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి tuition fee to be paid by the candidate అనేది జీరో అని వస్తుంది. గవర్నమెంటే ఫీ పే చేస్తుంది, మీరు చేయాల్సిన అవసరం ఉండదు. దాంతోపాటు ఇందులో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఈ ఇయర్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనేది మీకు మళ్ళీ చెప్తాను. మరి సీట్ allotment రిలీజ్ చేస్తే మొబైల్కి మెసేజ్ వస్తుందా, మొబైల్కి మెసేజ్ వచ్చిన వాళ్ళకి సీట్ వచ్చినట్ట అనే డౌట్ కూడా వస్తుంది. సో ఇక్కడ వెబ్సైట్లో సీట్ allotment రిలీజ్ చేసిన తర్వాత మీరు వెబ్సైట్లో చెక్ చేసుకుంటే సరిపోతుంది. మొబైల్కి మెసేజ్ వచ్చినా రాకపోయినా ప్రాబ్లం లేదు. మనకు సర్వర్ ప్రాబ్లం ఉన్నప్పుడు మొబైల్కి మెసేజ్ రావచ్చు, రాకపోవచ్చు. సో దాన్ని బేస్ చేసుకుని వరీ అవ్వాల్సిన అవసరం లేదు. వెబ్సైట్లో అలాట్మెంట్ లెటర్ మీకు వచ్చిందంటే సీట్ వచ్చినట్టే, మెసేజ్ వచ్చినా రాకపోయినా. మరి ఈ వెబ్సైట్లో మనకు ఇంకో ఆప్షన్ ఉంటుంది, సెల్ఫ్ రిపోర్టింగ్ అనేది. సో ఈ సెల్ఫ్ రిపోర్టింగ్ వెబ్సైట్లో కంపల్సరీగా ప్రతి ఒక్కరూ చేయాలి. చేస్తేనే మీకు వెబ్సైట్లో కంప్లీట్ the self reporting అనేది మనకు చెప్పారు కదా, ఆ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు అవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు అలాట్మెంట్ ఆర్డర్ రాగానే డౌన్లోడ్ చేసుకున్నారు, మీ అలాట్మెంట్ లెటర్ కాలేజ్ ఏదొచ్చింది, బ్రాంచ్ ఏదొచ్చింది చూసుకున్నారు. ఇప్పుడు ప్రీవియస్గా లెటర్ చూపించాను కదా, అలా లెటర్ వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ సెల్ఫ్ రిపోర్టింగ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి.
నెక్స్ట్ స్క్రీన్లో మీకు మళ్ళీ మీ డీటెయిల్స్ డిస్ప్లే వచ్చి మీకు ఏ కాలేజీలో సీట్ వచ్చిందనేది ఇక్కడ డిస్ప్లే ఉంటుంది. దీనికి మీరు కొంచెం డౌన్కి వెళ్తే ఇక్కడ మీకు యాక్సెప్ట్ my joining అనే ఆప్షన్ ఉంటుంది, బటన్. ఈ యాక్సెప్ట్ my joining అనే బటన్ మీరు క్లిక్ చేశారంటే మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ కంప్లీట్ చేసినట్టు అవుతుంది. యాక్సెప్ట్ my joining పైన క్లిక్ చేయాలి. అప్పుడు మీకు ఇలా జాయినింగ్ డీటెయిల్స్ అనేది డిస్ప్లే వస్తుంది. మళ్ళీ ఇంకొక లెటర్, ఈ లెటర్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. సో కాలేజీకి వెళ్ళే టైంలో ఎప్పుడు వెళ్ళినా సరే మీరు అలాట్మెంట్ లెటర్తో పాటు ఈ జాయినింగ్ డీటెయిల్స్ అనే లెటర్ కూడా డౌన్లోడ్ చేసుకొని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మీకు సీట్ యాక్సెప్టెన్స్ లెటర్ కింద కన్సిడర్ చేస్తారు. దీనిపైన ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది, డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకుని అయిపోతుంది. లేదు స్క్రీన్ షాట్ తీసి వెళ్ళి ప్రింట్అవుట్ తీసుకున్నా సరిపోతుంది. ఏది తీసుకెళ్ళినా యాక్సెప్ట్ చేస్తారు. మీరు యాక్సెప్ట్ my joining అని క్లిక్ చేయగానే ఇలా జాయినింగ్ లెటర్ అనేది డిస్ప్లే వస్తుంది. మీకు ఏ బ్రాంచ్లో ఏ కాలేజీలో సీట్ వచ్చిందనే డీటెయిల్స్ అన్నీ మళ్ళీ ఇందులో ఉంటాయి. ఇది ప్రింట్అవుట్ తీసుకుంటే సరిపోతుంది ఎలా అయినా. సో సీట్ allotment రిలీజ్ చేసిన తర్వాత మీరు చేయాల్సిన ప్రాసెస్ ఇది. నెక్స్ట్ కాలేజ్కి వెళ్ళడం, ఫీజు డీటెయిల్స్ ఏంటి, అన్ని డీటెయిల్స్ మీకు సీట్ allotment వచ్చిన తర్వాత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఇది అలాట్మెంట్ లెటర్ ఎలా ఉంటుంది, సీట్ allotment వస్తే మీకు ఏం కనిపిస్తాయి ఆప్షన్స్, వచ్చిన ఆప్షన్స్తో మీరు ఏం చేయాలనేది ప్రాసెస్. Thank you.